నవయుగ కవి చక్రవర్తి గుర్రం జాషువా నూట ఇరవై తొమ్మిదవ జయంతి పురస్కరించుకుని చిత్రపటానికి పూలమాలలు వేసి ప్రజానాట్య మండలి సభ్యులు ఘనంగా నివాళులర్పించారు. అమరావతి సిపిఐ కార్యాలయంలో శనివారం palanadu జిల్లా ప్రజానాట్య మండలి ప్రధాన కార్యదర్శి భైరపట్నం రామకృష్ణ మాట్లాడారు. సమాజంలో గల రుగ్మతల్ని ప్రశ్నించిన అక్షర యోధులు గుర్రం జాషువా అని కొనియాడారు.
జోహార్ జాషువా గారికి, జోహార్ జాషువా గారికి. ఫోటోలు తీయబ్బాయి. ఈ రోజున నూట ఇరవై తొమ్మిదవ గుర్రం జాషువా గారి జయంతి కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. జాషువా గారి చరిత్ర ఒక్కసారి మనం అన్వేషిస్తే పద్దెనిమిది వందల తొంభై ఐదు సెప్టెంబర్ ఇరవై ఎనిమిదో తేదీన ఆయన గుర్రం వీరయ్య, అదేవిధంగా లింగబాంబలకు ఇద్దరు దంపతులకు జన్మించినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి గుర్రం జాషువా గారు. జాషువా గారు జన్మించిన తర్వాత ఈ దేశంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి రుగ్మతుల్ని ఎదుర్కొంటూ అస్పృశ్యతని దాటివేస్తూ ఈ సమాజంలో తరాలు అదేవిధంగా కులంతరాలను దాటుకుంటూ పద్మభూషణ్ సాధిస్తూ అదేవిధంగా విశ్వవీరుడు అంటే విశ్వవీరుడి విశ్వనరుడు ఈ ప్రపంచంలో ఉన్నటువంటి రచయితల్లో ప్రధాన భూమిక నిర్వహించినటువంటి ఏకైక కళా పోషకుడు ఈ యొక్క భారతదేశంలో ఆనాడు ఉన్నటువంటి దళిత విధానానికి, ఆనాడు ఉన్నటువంటి అట్టడుగు వర్గ చైతన్యాన్ని ముందుకు తీసుకెళ్లేటువంటి క్రమంలో అస్పృశ్యతని అంతమొందించి సమాజాన్ని చైతన్యం వైపుకి నడిపించే దాంట్లో ప్రధాన భూమిక నిర్వహిస్తూ ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొన్నటువంటి మహాకవి గుర్రం జాషువా. మరి ఆయనకి గుర్రం జాషువా కవిత్వం ఒక ఎన్నెల తుఫాన్ లాంటిది. వెన్నెల తుఫాన్ అంటే వెన్నెల ఎంత ఆకర్షిస్తుందో ప్రపంచాన్ని, తుఫాను కూడా అంత భయంకరంగా సృష్టించేటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే జాషువా గారి కవిత్వం అంత ఆనందమైనటువంటి డోలలో ముందుకు నడుస్తూ ఈ సమాజానికి ఒక నిప్పు కణికలాగా ఉద్భవించినటువంటి గబ్బిలం చరిత్రలో నాటికి నేటికి ఏ నాటికైనా ప్రపంచంలో చిరస్థాయిగా నిలబడేటువంటి రచన చేసినటువంటి మహోన్నత వ్యక్తి. ఈనాడు గబ్బిలం చరిత్రను ఒకసారి మనం అన్వేషిస్తే ఈనాడు కుల మతాల అంతరాలు మొత్తం కూడా అంతర్గర్భం చేసి ఈ సమాజాన్ని ఒకే మాట మీద, ఒకే చైతన్యంతో కులాలు మతాలకి వ్యతిరేకంగా సహజీవనం చేయాలనేటువంటి ఏకైక లక్ష్యం దాంట్లో కనిపిస్తూ ఉంది. అంటే సమాజానికి సమాజంలో వెనకబడిన తరగతి ఎక్కడైతే ఉందో వాళ్ళ హృదయాల్ని, వాళ్ళ జీవితాల్లో వెలుగు మార్గాన్ని నడిపించినటువంటి ఏకైక వ్యక్తి గుర్రం జాషువా గారు. అలాంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి రచించినటువంటి కావ్యాల్లో ఈనాటికి కూడా సత్య హరిశ్చంద్ర నాటకం ఏ ప్రాంతం ప్రదర్శించినా కూడా జాషువా గారి పద్యం లేదే వినే పరిస్థితి లేదు. అందువల్ల వారు సజీవంగా మన వద్ద లేకపోయినా, ఈ సమాజంలో లేకపోయినా ఆయన ఆయన రచనల ద్వారా మన కళాకారుల హృదయాల్లో ఎప్పుడు చిరస్థాయిగా చిరంజీవిగా బతికే ఉన్నాడు, బతికే ఉంటాడు. అలాంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి చరిత్రని కళాకారులు యావత్తు కూడా సమాజంలోకి తీసుకెళ్ళి సమాజంలో ఉన్నటువంటి రుగ్మతల్ని రూపుమాపేదానికోసం మనందరం కూడా కృషి చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. అప్పుడే వారికి నిజమైనటువంటి నివాళులు అర్పించిన వాళ్ళు అవుతామని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా రవి కోకిల, అదేవిధంగా గాన కోకిల, గాన విశారద, నవయుగ కవి, చక్రవర్తి, కవిత చాతుర్యం కలిగినటువంటి మహోన్నత వ్యక్తి ఈనాడు ప్రపంచంలో లేరు అనే దాంట్లో, వారికి మించినటువంటి లేరు అనే దాంట్లో అసక్తి ఏమాత్రం లేదు. అందువల్ల అలాంటి మహనీయుల్ని నిరంతరం మనం కళాకారులుగా ఒక్కసారి మననం చేసుకుంటా ఉంటే, వారి చరిత్రని మనం అధ్యయనం చేయగలిగితే మనం కూడా ఈ సమాజాన్ని చైతన్యవంతం చేయగలుగుతాం. కళాకారులు ప్రజల హృదయాల్లో ఏ విధమైనటువంటి ఆనందాన్ని, వినోదాన్ని, వికాసాన్ని కల్పిస్తూ ఉన్నాడో అదేవిధంగా ఆనాడు ఆయన కులమతాలకు వ్యతిరేకంగా సమాజాన్ని చైతన్యవంతం చేసే దాంట్లో ప్రధాన భూమిక నిర్వహించి ఒక సైనికుల్లాగా ఈ యొక్క దేశాన్ని, ప్రజల్ని తీర్చిదిద్దినటువంటి ఘన చరిత్ర కలిగినటువంటి గుర్రం జాషువా ఆశయాలకు అనుగుణంగా మనందరం ముందుకు అడుగులేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మన కళాకారులు ఆంధ్రప్రదేశ్ ప్రజానాట్య మండలికి మరొక్కసారి విప్లవాలు తెలియపరుస్తూ ఈ కార్యక్రమాన్ని అమరావతి సిపిఐ కార్యాలయంలో నిర్వహిస్తున్నటువంటి వీరందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను.